Welcome to our channel. అంశ అవతార యోగం పొందాలంటే మేషం, కర్కాటకం, తులం, మకర రాశి వంటి చరలగ్నాలు అని పిలువబడే లగ్నంలో ఏదో ఒక దానిలో జన్మించాలి. జ్యోతిష శాస్త్రంలో యోగం అనే పదానికి కలయిక అని అర్థం. ఒకరి జాతకంలో గ్రహాల కదలిక అంశం, నియమం, లగ్నం, నీశం మొదలైన వాటి ఆధారంగా వివిధ యోగాలు సంభవిస్తాయి. రాజయోగం, విపరీత రాజయోగము, గజకేసరి యోగము, భాగ్యయోగము, జ్యోతి యోగం వంటి వివిధ యోగాలు ఉంటాయి. సూర్యభగవానుడి ద్వారా లభించే ప్రముఖ యోగాల్లో అంశావతార యోగం ఒకటి. అంశావతార యోగాన్ని పొందాలంటే మేషం, కర్కాటకం, తుల, మకర రాశి లగ్నాల్లో దేనిలోనైనా సరే చరలగ్నాలుగా పిలువబడే లగ్నాల్లో జన్మించి ఉండాలి. రెండవది, శని భగవానుడు ఉత్కృష్టంగా ఉండాలనేది దీని నియమము. మూడోది, గురు భగవాను, శుక్ర భగవానులు తమ మధ్య లేదా లగ్న కేంద్రాల్లో కూర్చోవాలి. ఉదాహరణకు మేషలగ్నాన్ని తీసుకుందాం. ఇందులో శని శ్రేష్ఠుడు. చరలగ్నంలో పుట్టిన వాస్తు ఉంటుంది. శని తులారాశిలో 2.5 సంవత్సరాలకు పైగా ఉచ్చస్థితిలో ఉంటాడు. గురు శుక్రుల కేంద్రంలో కూర్చోవాలి. ఇదే జరిగితే అవతార యోగము ఈ అంశం ఏర్పడుతుంది. ఈ నియమాలు కర్కాటకం, తుల, మకర రాశులకు వర్తిస్తూ ఉంటాయి. శని కర్కాటక లగ్నానికి, శుక్రుడు 2లో లగ్నానికి, గురుడు 4, 7, 10లో లగ్నం చేసిన ఈ కారక అవతార యోగం పనిచేస్తూ ఉంటుంది. అంశ అవతార యోగం ఉన్నవారికి జన్మ అద్భుతంగా ఉంటుంది. పుట్టుక నుంచి పెరుగుదల, అభివృద్ధి కనిపిస్తుంది. ఇది కుటుంబంలో శ్రేయస్సు, ఆర్థిక సుఖాలు, అధికార పదవులు పొందటము, శక్తివంతమైన వ్యక్తులతో సాహసం వంటి రాజులాంటి జీవితం ఎన్నో ఉపయోగాలు ఏర్పడుతూ ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.